Hi friends, welcome to Venu life. ఈరోజు మనం తోట దగ్గరికి వెళ్తాం. నైట్ హెవీగా రెయిన్ పడింది అనమాట. అసలు ఎంత అంటే నైట్ 12కి అలా స్టార్ట్ అయ్యి ఒక 2 అవర్స్ అయితే హెవీగా పడింది. ఆ తర్వాత కొంచెం పడుతూనే ఉంది మార్నింగ్ వరకు. తోట దగ్గరికి అసలు వర్షం పడినప్పుడు ఆ మొక్కల వాటర్ మొత్తం తాగేసి చాలా లుక్కే వేరుగా ఉంటుంది అనమాట. అది చూపిద్దామని ఈరోజు తోట దగ్గరికి వెళ్తున్నాను. నార్మల్గా అయితే ఇప్పుడు తోట దగ్గర పని అయితే ఏం లేదు, కేవలం వర్షం పడ్డప్పుడు మొక్కలు ఎలా ఉంటాయి అనేది చూపిద్దామని వెళ్తున్నాను అనమాట. తెలిసిందే కదా పొలాల దారులు ఎలా ఉంటాయి అనేది, బురద బురదగా మట్టి మట్టిగా ఉంటాయి. ఇది ఇంకా చాలా బెటర్ అనమాట. ఇలా ఉంది అంటే మామూలుగా మోకాళ్ళు ఒక జాన్ లోతు బురద ఆ స్టేజ్లో ఉండే దారులు పొలాలకి వెళ్ళే ఉన్నాయి, అవి తర్వాత చూపిస్తాను. సో నా ఇలాంటి వీడియోలు అన్నీ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి జస్ట్ ఇది అరటి చెట్టు పడిపోయింది, ఆల్రెడీ గెల ఏం లేదులే. మీకు మామూలుగా మా ఏరియా మొత్తం తమలపాకు తోటలు ఉంటాయి కాబట్టి అవి ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూపిస్తాను. ఇదిగో ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు వస్తుంది. ఇవి తమలపాకు తోటలు అనమాట. అవి హైట్ పెరుగుతాయి. ఇప్పుడు పైన బరువు లేకుండా తీసేశారనమాట. సపోర్ట్ చెట్లన్నీ అవిసి చెట్లు, అవి వాటికి తీగలు అల్లేస్తారు. ఇవి చూడండి ఎన్ని పిచ్చి మొక్కలు, ఇవి అవిసి మొక్కలు అనమాట. చిన్నగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయి. ఇవి ఒక 1 మంతే అవుతుంది. ఇంకో 1 మంత్కి ఒక 3 ఫీట్స్ అవుతాయి. ఒక 1 ఫీట్ ఉంది ఇది. సో ఇలా ఉంటాయి అన్నమాట. అదే నార్మల్గా ఎండిపోయినప్పుడు ఏంటంటే మామూలు ఎండాకాలం వడబడిపోయినట్టు డ్రై డ్రైగా ఉంటాయి. వర్షాలు పడ్డప్పుడు ఏంటంటే మొక్కలు కూడా చాలా యాక్టివ్గా, వెదర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అది చూపిద్దామని ఈరోజు తోట దగ్గరికి వర్షం పడుతున్నా సరే వచ్చాను. చూసారా ఎంత బాగుందో వెదరు.